పెద్దమ్మ, మీ పేరు?
సీతామహాలక్ష్మి.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరి సంవత్సరం అవుతుంది కదమ్మా, ఈ సంవత్సరం వరకు పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందమ్మా. మాకు వచ్చినాక కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, పట్టా ఇచ్చారు, రిజిస్ట్రేషన్ కూడా చేశారు. అది
అమ్మ, మరి ఎంతకాలం నుంచి పట్టాలేదు మీకు?
మాకు మేము కొత్తగా వచ్చాము, ఒక 5 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాలు అవుతుంది.
ఆ ఇల్లు కట్టుకోగానే వచ్చింది.
చెరువు
అది
మరి ఎలా అనిపిస్తుందమ్మా లోకేష్ గారు రావడంతోనే మరి పట్టాలు లేని వాళ్ళకి పట్టాలు ఇస్తానని చెప్పి పట్టాలు ఇవ్వడం కానివ్వండి, స్వయంగా ఆయన చేతుల మీద తీసుకోవడం కానివ్వండి, ఎలా అనిపించింది?
బాగుందండి, మాకు ఆనందంగా ఉంది. అది
రిజిస్ట్రేషన్ చేశారమ్మా?
ఫ్రీగానే చేశారు. అది
అమ్మ, మరి ఈ ప్రభుత్వంలో చేస్తానన్న ప్రతిదీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదమ్మా, మరి మన రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉన్నా కానీ ఎలా అనిపిస్తుందమ్మా?
బాగానే ఉందండి, మాకైతే సంతోషంగా ఉంది.
అలాగే గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
మాకు ఏమీ ఇదేం లేదండి.
అంటే
ఇటు వచ్చినాక మాకు పట్టా వచ్చింది, ఇల్లు కట్టుకున్నాము, పట్టా వచ్చింది, సంతోషంగా ఉంది. అది
మంచి పరిపాలన అందించాను, అంతా మంచే చేశాను నేనని చెప్పి జగన్ గారు అంటున్నారు కదమ్మా.
ఏం మాకైతే ఇదే బాగుందండి. అది సంగతి.
అమ్మ, ఈ ప్రభుత్వం ద్వారా మరి రాబోయే రోజుల్లో అభివృద్ధి పరంగా చూసుకుంటే అమరావతి కానివ్వండి, మరి మన ఏపీ కానివ్వండి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈయన ఉంటే బాగుంటుంది అని
మంచి డెవలప్మెంట్ చేస్తారా చంద్రబాబు నాయుడు గారు?
చేస్తారండి. మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకా వెనక పడకుండా ముందుకు సాగిపోతారు. అది
అలాగే పింఛన్లు అనేది గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఇచ్చారమ్మా?
మాకు పింఛన్ లేదండి.
అంటే మామూలుగా అసలు పింఛన్
మామూలుగా అయితే నాలుగు విడతలు పెంచారు 1000 రూపాయలు.
2,500
అది
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమాంతంగా 1000 రూపాయలు పెంచి ప్రతి నెల 4000 ఇస్తున్నారు. అలాగే మరి స్టార్టింగ్లో 2 నెలలు కలిపి 7000 ఇస్తా అన్నారు. నిజంగా అలానే ఇచ్చి మాట మీద నిలబడ్డారా?
ఇచ్చారంటండి. మాకైతే తెలియదులే కానీ ఇలాంటి వాళ్ళు చెప్తే విన్నాం. అది
తల్లికి వందనం కూడా మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తా అన్నారు కదమ్మా.
వేస్తున్నారండి. మా అబ్బాయి పిల్లలకి వచ్చినాయి, ఇద్దరు పిల్లలకి వచ్చినాయి, ఇద్దరికి 13,000 13,000 వచ్చినాయి.
ఏం చెప్తారమ్మా మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది గతంలో కూడా చూసారు కదా మీరు?
మాకైతే నచ్చిందండి. మరి ఇతర వాళ్ళ సంగతి మనకు తెలియదు. అది
అమ్మ, మరి రీసెంట్గా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక చెప్పులు కుట్టుకునే ఆయన ఇంటికి వెళ్ళి ఆయన సమస్యలు తెలుసుకొని ఒక సీఎం పొజిషన్లో ఉండి స్వయంగా ఆయనే వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చడం అనేది ఎలా అనిపిస్తుంది?
మంచి పనేనండి. అభివృద్ధి చేయటం అంటే మంచి సాధ్యమైంది కాదు, మంచి పనే అది.
గతంలో ఇలాగ పేదలను పట్టించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకున్న సీఎం ఎవరినైనా చూసారమ్మా?
మేము మనకేం తెలియదండి, మేము ఎక్కడికి వెళ్ళము, వస్తే వార్తల్లో చూస్తామేనండి. అది
అలా ఎవరినైనా చూసారా
అంటే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారిని?